హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా అమ్మ జాతరకు వచ్చిందనేసి. సో జాతర రోజు విశేషాలన్నీ ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా పాప కూడా జాతర అయిపోగానే తను హాస్టల్కి వెళ్ళిపోతుంది. సో ఇంక అందుకని తనకి కావాల్సినవన్నీ కొద్దిగా ఒక వన్ వీక్ ముందు నుంచి అన్నీ రెడీ చేద్దామని ఇక్కడ వచ్చేసి ఫస్ట్ చికెన్ పికిల్ ఉంటుంది కదండి, అది చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను ఆల్రెడీ వీడియో ఫుల్ పోస్ట్ చేశాను అనమాట, ఎలా ప్రిపేర్ చేయాలనేసి. జస్ట్ ఇక్కడ ఊరికే రఫ్గా చూపిస్తాను. ఇది వచ్చేసి జాతర ముందు రోజు అన్నమాట. అంటే జాతర రేపనంగా ఈరోజు ముందు రోజు చేశాను నేను. ఈవినింగ్ అలా చికెన్ తెప్పించుకునేసి అంటే ఫోర్ కిలోస్ చేశాను అనమాట. నేను ఎప్పుడు ఫోర్ కిలోస్ చికెన్ అయితే చేయలేదు, ఎప్పుడు చేసినా టూ కిలోస్ టూ కిలోస్ అలా చేసేదాన్ని. బట్ ఈసారి ఫోర్ కిలోస్ చేశాను. పాపకి కొద్దిగా, ఇంట్లో కొద్దిగా, తర్వాత అమ్మ వాళ్ళకు కొద్దిగా అన్నట్టు. ఫోర్ కిలోస్ చికెన్ వచ్చేసి ఫస్ట్ శుభ్రంగా క్లీన్ చేసి కొద్దిగా పసుపు ఉప్పు యాడ్ చేసి ఒక వన్ విజిల్ పెట్టాను అంతే. అసలు ఏమాత్రం వాటర్ యాడ్ చేయకుండా నేను ఆల్రెడీ ఫుల్ ప్రాసెస్ పెట్టాను కాబట్టి ఇక్కడ నేను ఊరికే జస్ట్ రఫ్గా చెప్తాను అంతే. ఓన్లీ వన్ విజిలే పెట్టుకోవాలి. ఇలా మొత్తం మళ్ళీ కుక్కర్లోంచి తీసేసిన తర్వాత అంటే ఏమాత్రం వాటర్ లేకుండా మొత్తం అంత వాటర్ తీసేసి ఇలా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ఇది మెజర్మెంట్ వచ్చేసి రెండు కిలోల చికెన్కి వన్ లీటర్ ఆయిల్ సరిపోతుంది. మసాలాలు కూడా అంతే, ఇంకా మనకి ఐడియా ఉంటుంది కదా, సో అలా వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇక్కడ మొత్తం చికెన్ కుక్ చేసి తర్వాత ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి మళ్ళీ అదే ఆయిల్లోనే, అంటే ఇక్కడ ఫోర్ కిలోస్ చికెన్ తీసుకున్నాను కాబట్టి ఇంకా మళ్ళీ ఒక వన్ లీటర్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఇందాక నేను చూపించాను కదా అవంతా చెక్క లవంగం అవంతా మసాలా ఉంటాయి కదా అవంతా యాడ్ చేసి తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు ఇందులోకి కారం ధనియా పౌడర్ యాడ్ చేసి మొత్తం ఇలా కలుపుకోవాలన్నమాట. మనకు ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి మొత్తం ఈ పౌడర్స్ అంతా కూడా వేగిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఇందులో రెండు లీటర్ల నూనె ఉంది. తర్వాత మనం వేసిన మసాలాలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెన్, ఆల్రెడీ మనం ఒకసారి కుక్కర్లో ఒక వన్ విజిల్ పెట్టుకొని తర్వాత ఆయిల్ ఇలా డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని ఇందులోకి యాడ్ చేసి మొత్తం అంతా బాగా కలిపి పెట్టేయాలి. ఇంక ఇది బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఇందులోకి లెమన్ జ్యూస్, తర్వాత ఆవాల పొడి అవంతా వేయాలి కాబట్టి ఇంక అందుకని ముందు రోజు నైటే చేసి పెట్టేశాను. ఇది జాతర రోజు అన్నమాట. జాతర వచ్చేసి ఇంకా అంటే ఫైనల్ అన్నమాట. అంటే అమ్మవారి శిరస్సు ఊరేగించి తర్వాత అమ్మవారికి అలంకరించి ఒకరోజు మనకి దర్శనం ఉంటుంది ఆ రోజు అన్నమాట. మొత్తం జాతరలు ఆ రోజు ఎక్కువ ఇంపార్టెంట్. ఈ రోజు తర్వాత ఇంకా మనకి జాతర అయిపోతుంది. ఇంకా జాతర రోజు వచ్చేసి మేమైతే మామూలుగా ఇక్కడ చాలా బాగా చేస్తారండి. మామూలుగా అమ్మవారికి అదే బలంతా ఇస్తారు కదా, అలా అంతా చేసి చేస్తారు. బట్ మేము అలా ఏం చేయలేదు కానీ జస్ట్ ఊరికి ఇంటికి కొంతమంది మా ఆయన ఫ్రెండ్స్, మాకు తెలిసిన వాళ్ళు లంచ్కి పిలిచామన్నమాట. సో వాళ్ళు వస్తున్నారు. అలాగే మమ్మల్ని కూడా పిలిచారన్నమాట. అంటే మనకి ఇంటికి ఎదురుగానే ఉంది కదా వాళ్ళు ఫంక్షన్ చేస్తున్నారు. వాళ్ళు అసలు మేము వెళ్ళేంతవరకు ఒక టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ వచ్చింటారనమాట, ఖచ్చితంగా రావాలి మీరు తినాలన్నట్టు. ఇంకా తర్వాత మార్నింగే మా బాబు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళు ఫంక్షన్ చేస్తున్నారు, వాళ్ళు వచ్చారనమాట. వంశీని ఖచ్చితంగా తీసుకెళ్ళాలని. అలా వెళ్ళాల్సినవి ఒక మూడు నాలుగు ఖచ్చితంగా వెళ్ళాల్సినవి, అంటే జస్ట్ వెళ్ళినా వెళ్ళకపోయినా పర్లేదు కానీ అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళాల్సినవి ఒక మూడు ప్లేసులు ఉన్నాయన్నమాట. అలాగే ఇంకా మన ఇంటికి కూడా వస్తున్నారు కాబట్టి ఫస్ట్ అయితే ఇక్కడ నేను వంట చేస్తున్నాను. వంట చేస్తే మళ్ళీ ఎవరో ఒకరు, నేను మా వారు మా పాప అందరం ఉన్నాం కదా, అమ్మ కూడా ఇంకా జాతరకు ఉండింది, ఒక ఒక ఇంటికి వెళ్ళి భోంచేసి వస్తాంలే అన్నట్టు. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను చేస్తున్న రెసిపీస్ ఏమంటే మటన్ పులుసు, నాటుకోడి పులుసు, నాటుకోడిది పెప్పర్ చికెన్, తర్వాత రసం, రైస్ మామూలుగా ఉంటుంది కదా రసం రైస్. తర్వాత ఎవరైనా తినరేమో అనేసి కొద్దిగా గోరుచిక్కుడుగా ఉంది కదా అది కొద్దిగా ఫ్రై చేశాను. తర్వాత chicken biryani, chicken kebab, eggs, ఇంత మాత్రం అన్నమాట నేను అనుకున్నది. అంటే వచ్చేవాళ్ళు మా ఆయన ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ కొద్దిగా ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి ఇంక అన్నీ కొద్దిగా ఎక్కువ ఎక్కువే చేస్తున్నాను అన్నమాట. ఇంకా స్టార్టింగ్లో చూసారు కదా అన్నీ ఒకటొకటి చేస్తున్నాను అన్నీ. అంటే నాటుకోడి కాబట్టి మనం కొద్దిగా విజిల్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కుక్కర్స్ అవి ఇటువైపుకు అటువైపుకు మార్చుకుంటా హడావిడి హడావిడిగా చేస్తున్నాను అనమాట. ఇంక ఇది నైట్ చేసాం కదండి చికెను, వేడి మీద ఉన్నప్పుడు మనం ఇలా లెమన్ జ్యూస్ అంతా వేయకూడదు అన్నమాట. సో ఇదంతా బాగా మార్నింగ్ అంతా మనకు చల్లారిపోయి ఉంటుంది కాబట్టి మళ్ళీ ఒకసారి ఉప్పు కారం చూసుకొని తక్కువైతే అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ నేను వచ్చేసి నాలుగు కిలోల చికెన్కి దాదాపు ఒక ఇరవై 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 రెండు పెద్దవి నిమ్మకాయలు వేసాను అనమాట. జ్యూస్ వేసాను. మామూలుగా అయితే నేను దీన్ని కాచి వేసే వేసేదాన్ని అనమాట. అంటే మనకి అదేమన్నా వాటిలో ఏదన్నా కొంచెం చెడిపోయిండేటి వాటిలో ఉంటే ఊరగాయ నిలువ ఉండదు కదని. బట్ ఈసారి నిమ్మకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అందుకని అలానే యాడ్ చేశాను. తర్వాత ఇంకో విషయం ఏమంటే దాదాపు నేను ఈ చికెన్ పికిల్ వచ్చేసి ఒక ఫోర్ ఇయర్స్ పై నుంచి చేస్తున్నాను. బట్ ఫస్ట్ టైం అన్నమాట నేను టేస్ట్ చేయడము. అంటే చేసిన ప్రతిసారి అప్పుడు ఏదన్నా తినకూడని మాసం అంటే శ్రావణ మాసం, మాఘమాసము, కార్తీక మాసం అలా ఉండడము, లేదంటే అప్పుడు నేను ఏదన్నా మొక్కుబడి ఉండి తినకుండా ఉండడము, అలా ఇంతవరకు నేను నేను చేసిన చికెన్ పికిల్ నేను టేస్ట్ చేయనే లేదన్నమాట. మా పిల్లలు చెప్పడమే, మా వారు అమ్మ వాళ్ళు చెప్పడమే బాగుంది బాగుందని. బట్ ఫస్ట్ టైం నేను కూడా టేస్ట్ చేశాను అనమాట. నాకైతే భలే నచ్చింది. కాకపోతే పీసెస్ కొంచెం గట్టిగా అనిపిస్తాయి, కొన్ని రోజుల తర్వాత మనకి బాగా అనిపిస్తుందేమో కానీ బట్ నాకైతే భలే నచ్చింది అనమాట. అనమాట మొత్తం అంతా లెమను, తర్వాత ఉంటాయి కదా ఆవాల పొడి, జీలకర్ర పొడి, ఇంకోటి ఏమంటారు ఆవాల పొడి, జీలకర్ర పొడి, ఇంకోటి ఏదో పౌడర్ వేసాను, ఇప్పుడు ప్రజెంట్ గుర్తు రాలేదు. అవన్నీ యాడ్ చేసి మెంతి పొడి, సారీ మెంతి పొడి అవన్నీ యాడ్ చేసి కలిపి పక్కన పెట్టేసి ఇంక ఊరగాయ పని అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ మా ఇంటికి ఇంకా రా మా ఫ్రెండ్స్ వచ్చే లోపల ఇక్కడ వంట అంతా కూడా అయిపోయింది. ఇది వచ్చేసి మటన్ పులుసు, ఇది వచ్చేసి రసం, తర్వాత నాటుకోడితోనే పెప్పర్ చికెన్ చేస్తే చాలా బాగుంటుంది. సో అది కొన్ని ఎక్కువే చేశానండి, అంటే కొద్దిగా వచ్చే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా అన్నీ అయిపోతాయి అన్నట్లు కొన్ని వెరైటీస్ ఎక్కువే చేశానన్నమాట. తర్వాత ఇది వచ్చేసి పెప్పర్ చికెన్ అన్నమాట.
తర్వాత ఇంక ఇటువైపున ఎగ్స్ కూడా ఎగ్ ఎగ్స్ కూడా ఏమంటారు ఎగ్స్ కూడా బాయిల్ చేసి దానికి కొద్దిగా పెప్పర్ పౌడరు, కారం, పసుపు యాడ్ చేసి కొంచెం అలా వేయించి పెట్టేశాను. రైస్ చేశాను, మళ్ళీ ఇంకొద్దిగా సరిపోతుందో సరిపోతుందో వైట్ రైస్ మళ్ళీ పెట్టాను. ఇంకా మనకి ఫైనల్గా మనం చేయాల్సింది వచ్చేసి బిర్యానీ, ఆ పకోడా అన్నమాట. ఫస్ట్ ఇవన్నీ చేసి పెట్టేసి మళ్ళీ అంతలోపల మనం అంతా చికెన్కి పకోడాకి కలిపి పెట్టుకొని ఉంటాం కదా, అదంతా బాగా మ్యారినేట్ అయినంటే పకోడా చేద్దాం, సారీ పకోడాను ప్లస్ బిర్యానీ చేద్దామనేసి ఇలా చేసి పెట్టాను అనమాట. యాక్చువల్గా ఆ రోజు మేము ఇంట్లో నేను భోంచేయలేదు, నేను మా పాప అమ్మ ఎదురింటి అవ్వ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అసలు వాళ్ళు అవ్వ నేను టూ థర్టీ వరకు వెళ్ళనే లేదు, అంతవరకు అట్లా అలానే ఉంది పాప అవ్వ కూడా తినకుండా మీరు వస్తేనే మీరు వస్తేనని. అందుకని నేను అమ్మ మా పాప వెళ్ళాము. ఇంకా వంశీ వచ్చి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు మార్నింగే వాళ్ళు వచ్చి పిలిచి పిలిచేసి వెళ్ళారు. మళ్ళీ మధ్యాహ్నం వస్తామో రామని వాళ్ళు వచ్చి తీసుకెళ్లారనమాట వంశీని. ఇంకా ఇంటికి వచ్చి ఉంటారు కదా గెస్ట్లు అంతా, వాళ్ళతో కూర్చొని మా ఆయన ఒక్కరే తిన్నారు. సో ఇంక ఇక్కడ అన్నీ అందుకని ఇంకా మొత్తం అందరూ వస్తున్నారు కదా అనేసి ఇంకా మేము మధ్యాహ్నం అక్కడ తిన్నా కూడా ఇంక ఈవినింగ్ మేము కూడా తిందామనేసి ఇక్కడ వచ్చేసి బిర్యానీ ఫైనల్గా చేశాను అనమాట. అన్ని పనులు చేసి ఇల్లంతా ఒకసారి మళ్ళీ క్లీన్ చేసి ఇంకా మొత్తం అన్నీ ఎక్కడొక్కడ అన్నీ హాట్ బాక్స్లో తర్వాత డిషెస్లో అన్నీ తీసేసి మొత్తం అన్ని టేబుల్ పైన పెట్టేసి ఇంకా ఫైనల్గా బిర్యానీ ఇక్కడ పకోడా చేశాను అనమాట. పకోడా చల్లగా అయిపోతే బాగుండదు కదా, మనం తినే ముందర సర్వ్ చే సారీ తినే ముందర వేడిగా చేసుకుంటే బాగుంటుంది అనేసి ఇక్కడ ఫైనల్గా వంట అంతా అయిపోయింది. కిచెన్ అంతా క్లీన్ చేశాను, మొత్తం రూమ్స్ అన్నీ క్లీన్ చేశాను. అంతా నా వంట అంతా కూడా మార్నింగే స్టార్ట్ చేయడం వల్ల వాళ్ళు ఒక వన్ థర్టీ టూకి అలా వస్తామన్నారనమాట. నేను ట్వెల్వ్ థర్టీ లోపలే నాది వంట అంతా కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఇంట్లో పనులన్నీ అయిపోయి ఇంకా జాతర విషయానికి వస్తే అంటే మార్నింగే ఒక ఎయిట్ థర్టీ కల్లా అమ్మవారిది ఫస్ట్ శిరస్సు ఈ ప్లేస్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. మనకి తొమ్మిది రోజులు అమ్మవారి శిరస్సు ఏముండదు. ఆల్రెడీ నేను ఒకసారి వీడియోలో పోస్ట్ చేశాను అనుకుంటాను. అమ్మవారికి తల లేకుండా మొత్తం అమ్మవారిది పెద్దగా ఉంటుందండి అమ్మవారిది బాడీ మొత్తం. ఆ అమ్మవారికి తొమ్మిది రోజులు పూజ చేస్తారు. నైన్త్ డే మాత్రం ఇక్కడ మీకు తెలుస్తుంది చూడండి, శిరస్సు మనకి ఈ ప్లేస్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. మనకి అమ్మవారి శిరస్సు బయట రాగానే చూడాలన్నమాట. క్రాకర్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత బాగుంటుందో అసలు, భలే అనిపిస్తుంది అనమాట. నేను లాస్ట్ ఇయర్ లైవ్లో చూశాను, బట్ ఈసారి ఇంట్లో ఇంత పని ఉందని వెళ్ళలేకపోయాను. బట్ అమ్మ వాళ్ళందరూ వెళ్ళున్నారనమాట. ఇంకా ఈ అమ్మవారి శిరస్సుని వన్ డే మొత్తం అంటే మంగళవారం మనకి ఎయిట్ కలా స్టార్ట్ చేస్తే బుధవారము నైన్ టెన్ లెవెన్ అయిపోతుంది. లెవెన్ వరకు మొత్తం కుప్పమంతా అమ్మవారిని ఊరేగింపు చేసి తర్వాత నెక్స్ట్ డే అదే అంటే బుధవారం మార్నింగ్ లెవెన్ కల్లా అమ్మవారి శిరస్సుని మనకి దర్శనానికి రెడీ చేస్తారనమాట. అంటే తిరుమల నుంచి అమ్మవారికి సారె ఎంత వస్తుంది, ఆ సారె అదే ఆ చీర అంటాం కదా, పసుపు కుంకుమ సారె తిరుమల నుంచి వస్తుంది. అదంతా అలంకరించి వజ్రాల కిరీటం పెట్టి చాలా అంటే చాలా బాగా చేస్తారు. నేను లాస్ట్ ఇయర్ అనుకోకుండానే చూశాను. ఫస్ట్ అంటే అమ్మవారి శిరస్సు ఎక్కడి నుంచి వస్తుందో స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది కదా అది, అసలు భలే ఏమంటారు మనకి అసలు తన్మయత్వంతో తన్మయత్వం వచ్చేస్తుంది అనమాట. అమ్మవారిది శిరస్సు చూడంగానే భలే హ్యాపీ అనిపిస్తుంది. కంట్లో మనకు తెలియకుండానే నీళ్ళు వచ్చేస్తాయి అనమాట. అసలు నేను ఎప్పుడు చూడలేదు అంత రష్ ఉంటారు అక్కడ. అసలు భలే అంటే భలే ఉంటుంది. నేను లాస్ట్ టైం చూసాను, బట్ ఈసారి మిస్ అయ్యాను. అమ్మ, పాప, బాబు అందరూ వెళ్ళున్నారు. ఇంకా మనం ఆ మార్నింగ్ ఇంక వెళ్ళలేం కదా దర్శనానికి, చాలా అంటే చాలా రష్ ఉంటారు. ఇంకా మేము అందుకని కొంచెం ఎప్పుడు కూడా ఈ టైంకే బయలుదేరుతాం. సిక్స్ థర్టీ పైన అయితే అప్పుడు కూడా రష్ ఉంటారు, బట్ కొద్దిగా బాగుంటుంది. మనం ఏదన్నా తిరగడానికి కానీ కొద్దిగా ఏదైనా షాపింగ్ చేయాలన్నా కొంచెం బాగుంటుంది. మార్నింగ్ అంతా ఇంటికి వచ్చే వాళ్ళు ఉంటారు, మనం ఎవరన్నా ఇంటికి వెళ్ళాల్సి ఉంటే ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మేము ప్రతి ఇయర్ ఈ టైంకే వెళ్తామన్నమాట. సిక్స్ థర్టీ సెవెన్ కల్లా వెళ్ళి మనం నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు కూడా రావచ్చు. ఇంక ఇక్కడ మేము మా ఇంటికి వచ్చిన గెస్ట్లు అందరూ వచ్చేసి వెళ్ళారు. మేము ఎవరెవరి ఇంటికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళేసి వచ్చాం. ఈవినింగ్ ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఇంక ఇక్కడ స్టార్ట్ అయ్యామన్నమాట. ఒక సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంటుంది. వర్షం పడుతుందేమో అనుకున్నాం కానీ ఊరికే జస్ట్ తుంపర్లాగా పడింది, మరి పెద్ద వర్షం ఏం పడలేదు. ఇంక ఇక్కడ మేమైతే జాతరకి స్టార్ట్ అయ్యాము. నాకైతే పూర్తిగా తెలియదు కానీ అమ్మవారి ఆ శిరస్సు గురించి అంతా, బట్ నేను ఈసారి కొన్ని తెలుసుకున్నాను. అక్కడ మామూలుగా ఈ అమ్మవారి శిరస్సు వచ్చేసి దాదాపు రెండు వందల సంవత్సరాలకు ముందుదంట. ప్రతి ఇయర్ ఈ శిరస్సునే మనకి అమ్మవారికి ఊరేగిస్తారు. మనకి ఆ అమ్మవారికి అలంకరించేది ఇదే, మనం దర్శనం చేసుకునేది కూడా ఈ శిరస్సే అన్నమాట. ఓన్లీ ఒక్క రోజు మాత్రమే, అంటే మార్నింగ్ బుధవారం, అంటే ఎవ్రీ ఇయర్ మనకి మంగళవారం బుధవారమే వస్తుంది జాతర. మంగళవారం రోజు మొత్తం శిరస్సు ఊరేగింపు చేస్తారు. బుధవారం రోజు మనకు దర్శన భాగ్యం కల్పిస్తారనమాట. బుధవారం మనకి లెవెన్ థర్టీ వరకు అలా, నైట్ లెవెన్ థర్టీ వరకు అలా ఉంటుంది. మార్నింగ్ లెవెన్ కలా అమ్మవారిని మన దర్శనానికి మనకు అలౌ చేస్తే నైట్ లెవెన్ లెవెన్ థర్టీ వరకు మనకు దర్శనం జరుగుతుంది. లెవెన్ థర్టీ తర్వాత మళ్ళీ అమ్మవారి శిరస్సును తీసేసి తర్వాత వాళ్ళు చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కదా, అవన్నీ చేసి శాస్త్రోక్తంగా మళ్ళీ అమ్మవారి శిరస్సుని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేస్తారు. అంటే దాదాపు రెండు వందల సంవత్సరాలకి ముందుదన్నమాట ఈ శిరస్సు. ఇప్పుడు ఆల్రెడీ ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది, గుడి దాదాపు ఒక టూ ఇయర్స్ నుంచి జరుగుతుంది. అందుకని ఇప్పుడు మనం ముందు అయితే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే మనం గుళ్ళోకి వెళ్తేనే ఇంత మాత్రం దర్శనం చేసుకోగలం. బట్ ఇప్పుడు మేమైతే గుడి లోపలికి వెళ్ళలేదు, మనకి ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి ఇలా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా మొత్తం అదంతా రష్ ఉన్నారనమాట. సో మేము బయట నుంచి బయట నుంచి బాగా దర్శనం అవుతుంది. అంటే మనం ముందరికి వెళ్తే ఇంకా బాగా అమ్మవారి నీట్గా అమ్మవారిది వజ్రాల కిరీటము, అమ్మవారికి ఆ చీర అంతా ఎలా కట్టారు తిరుమల నుంచి వచ్చి ఉంటుంది అదంతా బాగా దగ్గర నుంచి చూడొచ్చు. బట్ మేము వెళ్ళినప్పటికీ సెవెన్ థర్టీ అలా అయింది కదా, మేము ఇట్లా కొద్దిగా రోడ్లో నుంచి దర్శనం చేసుకున్నాము. చూడండి అమ్మవారి ఎంత బాగుందో, మీకు స్టార్టింగ్లో చూపించాను కదా అమ్మవారి శిరస్సు, ఆ అమ్మవారిని ఇక్కడ అలంకరిస్తారన్నమాట. మొత్తం మొత్తం రూపం ఇప్పుడు మనం దర్శనం చేసుకోవచ్చు, విశ్వరూప దర్శనం అంటారు, ఈ దర్శనం చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ మేము అక్కడ అంటే కొద్దిగా రోడ్లో నుంచి దర్శనం చేసుకుని మళ్ళీ మొత్తం అంతా ఒక రౌండ్ వేసుకొని మళ్ళీ వెళ్ళేటప్పుడు కావాల్సిన రష్ తక్కువ ఉంటే అప్పుడు కావాల్సిన వెళ్ళి దర్శనం చేసుకుందాం అనేసి ఇక్కడ జాతరలోకి వచ్చామన్నమాట.
ఇంకా అప్పటికి మనకి ఎలక్షన్ కోడ్ ఉండింది కాబట్టి అసలు ఈసారి ఏం అలౌ చేయలేదు. లేకపోతే మామూలుగా చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఎవ్రీడే ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. ఈ రోజు అయితే అసలు కాలు పెట్టను ప్లేస్ ఉంటుంది అన్నమాట, అంత రష్ ఉండేవాళ్ళు. బట్ ఈసారి ఇంకా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండడం వల్ల ఏమి ఏం ప్రోగ్రామ్స్ కానీ లేదంటే మామూలుగా ఇలా జైంట్ వీల్ అవి ఇవి ఏవేవో ఉంటాయి కదా, అసలు ఏమీ లేదు. జస్ట్ ఊరికే షాప్స్ కూడా కొన్ని చాలా కొన్ని ఉన్నాయి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. లేకపోతే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్ అంతా అస్సలు మనం వెళ్ళేదానికి కూడా ప్లేస్ ఉండదు అన్నమాట, అంత రష్ ఉంటారు. బట్ ఈసారి అంతేం లేదు, అమ్మవారికి చేయాల్సినవన్నీ బాగా చేశారు. బట్ షాప్స్ కానీ ఏదైనా ప్రోగ్రామ్స్ కానీ అలా ఏం లేదన్నమాట. ఇంకా మేము జస్ట్ ఊరికే మొత్తం అంతా అమ్మవారిని దర్శనం చేసుకుని ఒక రౌండ్ వేసుకొచ్చి జాతరకు వస్తే ఏదో ఒకటి తినాలి కదా, ఇక్కడ మా పిల్లలు ఐస్ క్రీమ్ తిందామన్నారు. అప్పటికి కొద్దిగా లైట్గా తుంపర పడుతూ ఉంది. ఇక్కడ ఒక ఐస్ క్రీమ్ తినేసి ఇంకా పానీపూరి అవి మామూలుగా తినేవాళ్ళం కానీ బట్ ఎక్కడో ఒకటో రెండో ఉన్నాయంతే, పానీపూరి షాప్స్ కూడా ఎక్కువ లేవన్నమాట. సో ఇంకా ఊరికి జస్ట్ అలా వేసుకొని ఒక రౌండ్ వేసుకొని మళ్ళీ శరత్కి ఏదో ఒకటో రెండో బొమ్మలు తీసుకొని, బొమ్మలు కూడా ఏం లేవు అసలు. లాస్ట్ ఇయర్ అయితే రోజా అందరూ ఉండిన్నారు, ఈశాన్ అందరూ వచ్చినాం, అప్పుడు చాలా పెద్దగా ఉండింది ఇక్కడ జాతర అంతా. ఈసారి కొంచెం ఎలక్షన్ వల్ల కొద్దిగా తక్కువ ఉందన్నమాట. సో అన్నీ తీసుకొని మేము ఒక దాదాపు ఒక టూ త్రీ అవర్స్ అక్కడే టైం స్పెండ్ చేసి మళ్ళీ అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. సో ఈసారి జాతర చాలా అంటే చాలా బాగా జరిగింది, అమ్మవారి దర్శనము అన్నీ. అంటే ఈ వీడియోలో నేను జస్ట్ ఊరికే మేము జాతర రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అంటే మెయిన్ నేను అమ్మవారిని మీ అందరికి కూడా చూపిద్దామని ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. అమ్మవారి దర్శనం మీ అందరికి కూడా జరిగింది కదండి, అంటే దగ్గర నుంచి మనం వీడియో తీయడానికి అవ్వదు కానీ బట్ దూరం నుంచి అయినా నేను మీ అందరికీ అమ్మవారి దర్శనం చేయించాలని చేయించాలని అనుకుంటున్నాను. సో మొత్తం అలా జాతర అంతా తిరిగేసి ఒక త్రీ అవర్స్ అలా మేము టైం స్పెండ్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. సో అంతేనండి ఈ వీడియో, మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం.